పదవులు ఇచ్చినా తప్పే, ఇవ్వకపోయినా తప్పే. తాజాగా ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులు ఏవైతే ఉన్నాయో అవి పెద్ద రచ్చకు చర్చకు దారితీశాయి. తాజాగా 30 మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులను Chandrababu భర్తీ చేశారు. వీటిలో 25 పదవుల్ని టీడీపీ దక్కించుకుంది, 4 Janasena, 1 మాత్రమే బీజేపీకి వచ్చింది. ఇది క్షేత్రస్థాయి నాయకుల మాట ఎలా ఉన్నా అంతర్గతంగా 3 పార్టీల్లో కీలక నేతలు పెదవి విరుస్తున్నారు, ఒక రకంగా పోరుబాట పడుతున్నారు. మేము సిఫార్సు చేసిన వారి పేర్లు కనిపించట్లేదు అంటూ విజయవాడ తూర్పుకు చెందిన టీడీపీ ఎమ్మెల్యే మీడియా ముందే వ్యాఖ్యానించారట. అలాగే తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఎమ్మెల్యే, అలాగే ఉత్తరాంధ్రకు చెందిన ఎంపీ, ప్రస్తుతం కీలక పొజిషన్లో ఉన్న నాయకుడు చేసిన సిఫార్సులు కూడా బుట్టదాఖలయ్యాయనే ప్రచారం ఉంది. ఆయన ఎప్పుడు ఢిల్లీలోనే ఉండడంతో ఇక్కడ నాయకులు నియోజకవర్గంలో చక్రం తిప్పుతున్నారు. ఈ క్రమంలో ఆయనకు ఒక రకంగా ఏదైనా అని అడగడంతో, మాకు అక్కడ ఉండి అన్న మాకు ఏదైనా ఇప్పించండి ఇప్పించండి అని అడగడంతో కీలకమైన 4 స్థానాలకు సదరు నేత సిఫార్సు చేశారు. అయితే ఆయన చెప్పిన వారి పేర్లు కూడా జాబితాలో కనిపించలేదు. మరోవైపు ఎమ్మెల్యేల సిఫార్సుల్లో కొందరు మాత్రమే తీసుకొని మెజార్టీ సభ్యులు పంపించిన పేర్లను Chandrababu పక్కన పెట్టేశారనే చర్చ అయితే సాగుతుంది. అంటే ఎలా చూసుకున్నా సరే కూటమిలో కీలక పార్టీలో టీడీపీ నామినేటెడ్ పదవుల వ్యవహారం గతంలో ఇప్పుడు కూడా ఒక చర్చకైతే దారితీసింది. వచ్చే స్థానిక ఎన్నికలపై దీని మీద ప్రభావం ఉంటుంది అనేది, తమకు విలువ లేకపోతే ఇక టీడీపీ తమ్ముళ్ళు ఎలాగా అనేది మూతుముడుస్తున్నారట. ఎమ్మెల్యేలుగా మాకు విలువ ఇవ్వాలి కదా, రేపొద్దున కింద నాయకులు రేపొద్దున మాట వినాలి అంటే మీకు నచ్చిన వాళ్ళు వేసుకుంటే ఇక మేమెందుకు అని అడుగుతున్నారట టీడీపీ ఎమ్మెల్యేలు ఓపెన్గా. అలాగే తాజాగా Janasena లోను కూడా కీలక నాయకులు పదవులు దక్కలేదు అనే చర్చ జరుగుతుంది. తాజాగా జాబితా ప్రకటించిన తర్వాత మంత్రి నాదెండ్ల మనోహర్ వద్దకు సుమారు 10 మంది Janasena నాయకులు క్యూ కట్టారట. మాకు ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారట. దీన్ని ఆయన ఆలోచించి చెబుతామని హామీ ఇచ్చారట. బీజేపీ పరిస్థితి మరో విధంగా ఉంది. ఇప్పటికి 3 సార్లు మార్కెట్ కమిటీ చైర్మన్ నియమిస్తే ఒక్కసారి కూడా నలుగురికి ఇవ్వలేదన్న పెదవీర్పు మాటలైతే వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక్కరికి మాత్రమే పదవులు దక్కడం, వారు అసలు ఎవరి ద్వారా ఈ పదవులు దక్కించుకుంటున్నారో కూడా తెలియట్లేదట. కమల్నాథుల మధ్య ఇదే ఒక అతిపెద్ద చర్చ అయిపోయింది. ఒక జిల్లాలో అయితే టీడీపీ నాయకుడికి బీజేపీ జాబితాలో పదవి ఇచ్చారని కమలం పార్టీ నాయకులు గుస్సా. ఒక రకంగా చెప్పాలి అంటే మార్కెట్ కమిటీ పదవులు కేటాయింపు బాగానే ఉన్నా ఎక్కడో కొడుతున్న తేడా అయితే 3 పార్టీల మధ్య అతిపెద్ద చర్చకు దారితీసింది. అదే ఒక రచ్చగా కూడా మారే అవకాశం ఉంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట.